ఏర్పరచబడ్డవారు కొందరే అన్నట్టు మరి కొంతమంది ఉన్నారు, చాలామంది వస్తారని నేను ఆలోచన చేశాను. అందుకొరకే బయటలకు ఎవరు చెప్పలే. చాలామంది చెప్తే మరి సంఘం అంతా ఫుల్ అయ్యేది. ఏదేమైనప్పుడు ముందు మన ఇంటి వారిని చూసిన తర్వాత బయట వారిని చూడాలి. యూదయ, సమరయ, బూదిగంతముల వరకు నాకు సాక్షి. ముందుగల మన కుటుంబాన్ని సరి చేసుకోవాలి. సంఘము సరిగుంటే మరి బయట మీటింగ్లు ఎంతమందికైనా మనం వెళ్ళి సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ప్రభు నామానికి మహిమ. మీరు యవనస్తులు లెక్క లేరు, ముసలోళ్ళు లెక్క. హల్లెలూయా అంటే బిగ్గర చెప్తే శబ్దం అక్కడ దాకా వినాలి. హల్లెలూయా. అంటే యవనస్తులు ఎవరు తెలుసా? బలవంతులు. మరి ఆ విధంగా ప్రార్థన చేసాం. దైవజనులు, దేవుని దాసులు, తెలంగాణ ప్రాంతంలో ఆర్మూర్, నిజామాబాద్ ఏరియాలో సేవ చేస్తున్న దైవజనుడు మత్తయ్య పాస్టర్ గారు, మరి గొప్ప సీనియర్ దైవజనులు. ఒకసారి మన దగ్గర పిలిచాం కృతజ్ఞత అర్పణల పండుగకు. మరి వారు వచ్చి వాక్యం అందించారు. అదేవిధంగా మంచి ప్రవచనం కూడా చెప్పారు. హల్లెలూయా. దైవజనులు రావడం మరి ఎంతో ఆశీర్వాదకరం. వాళ్ళ కుమారుడు మరి మత్తయ్య గారి కుమారుడు అభిషేకు అయ్యగారు, మరి అదేవిధంగా వాళ్ళ కోడలు గ్రేసమ్మ గారు, ఇద్దరు దైవజనుల కుటుంబాలు. మరి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. వారు మంచి పరిచర్య చేస్తూ మన్నా మినిస్ట్రీలో, మైక్ క్లబ్లో కావచ్చు, ఇంకా అన్నిట్లలో దేవుని చేత బహుబలంగా వాడబడుతున్న ఈ మరి న్యూ జనరేషన్లో వాడబడుతున్న దైవజనులు అభిషేక్ అయ్య గారిని బట్టి మరి దేవునికి మహిమ కలుగును గాక. దాసురాలు పాస్టమ్మ గారిని బట్టి కూడా ఎవరికేం తక్కువ కాదు, దేవుడు ఇద్దరిని బహుబలంగా వాడుకుంటున్న విధానాన్ని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది. వారిని అడగగానే నేను ప్రార్థన చేశాను. నేను అనుకున్నా 19th అయితే బాగుండు, దేవుని చిత్తం, అది దేవుని చిత్తం అయితే పాస్టర్ గారు కూడా ఎక్కడ ఆ డేట్ ఉండొద్దు అనుకొని ప్రార్థన చేసినప్పుడు వారు కూడా మరి డేటు ఓకే అని చెప్పారు. రావడం ఎంతో సంతోషం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ సమయంలో మనము మరి ఇంకా దేవుళ్ళు బలపడేటట్లు ఆత్మీయంగా అనేక విషయాలు, అనేక లోతైన మర్మాలు పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఉండి అనేకులను బలపరిచి మంచి సంఘాన్ని కట్టి దేవుని కొరకు నిలబడ్డ దైవజనులు మన మధ్యలో ఉండడం మనకి ఎంతో ఆశీర్వాదకరం. ఈ సమయంలో వాక్యానికి ముందు అమ్మగారు మరి గ్రేస్ అమ్మగారు ఆరాధన నడిపించి మనల్ని ఇంకా ఆరాధన ఎంత చేసినా తక్కువనే, పరిశుద్ధాత్మ లేకపోతే దానికి టేస్ట్ ఉండదంట. కొంతమంది వంట చేసినప్పుడు మరి ఆ టేస్ట్ ఇంకేదేదో కలిపి వండుతుంటే రుచి ఉంటుంది. ఆ విధంగానే మరి అమ్మగారు ఆరాధన నడిపిస్తుండగా ఆరాధన పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి పొలం అంతా దున్నబడిన తర్వాత ఆ విత్తనాలు వేస్తే అవి మంచి ఫలిస్తాయి. హల్లెలూయా. కనుక మరి అనేక మన దేశమే కాదు బయట దేశాల్లో కూడా దుబాయ్లో అనేక సంఘాల్లో వాడబడ్డ ఆ దేవుని దాసురాలు గ్రేస్ అమ్మగారి సమయంలో వారికి అప్పగిస్తాం. అందరూ చప్పట్లు కొడుతూ అమ్మగారికి సమయాన్ని ఇద్దాం. తదుపరి దేవుని వాక్యాన్ని.